నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరితో goruchikkudu ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ goruchikkudu తినడం వల్ల మనకు ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా ఉంటుంది. ఈ కర్రీ పచ్చి కొబ్బరి వేయడం వల్ల చాలా రుచి వస్తుందండి. ఈ goruchikkudu ఇష్టపడని వాళ్ళు కూడా అందరూ ఇష్టపడి తింటారు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కావాల్సినవి goruchikkudu 500 గ్రాములు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, పచ్చి కొబ్బరి సగం చిప్ప తీసుకున్నానండి, కట్ చేసి ముక్కలు చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందులో 6 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేయాలి. ఆయిల్ కాగాక ఇందులో పచ్చిమిరపకాయల ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అర టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ కడిగి పెట్టుకున్న goruchikkudu ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. కొందరైతే ఈ గోరుచిక్కుడును బాయిల్ చేసి కర్రీ చేస్తారండి. అలా కాకుండా డైరెక్ట్గా ఇలాగే చేస్తే బాగుంటుంది. అలా బాయిల్ చేయడం వల్ల దాంట్లో ఉన్న పోషక పదార్థాలన్నీ పోతాయి. అందుకే నేను డైరెక్ట్గా వేసాను. ఇప్పుడు ఇందులో కావలసినంత ఉప్పు, అలాగే అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. ఇప్పుడు 5 నిమిషాల పాటు మూతను పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని పచ్చి కొబ్బరి అలాగే అల్లం వెల్లుల్లి ముక్కలు ఇందులో వేసి మిక్సీ పట్టుకోవాలండి. కొన్ని వాటర్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మూతను తీసుకొని కొంచెం కలుపుకొని మళ్ళీ మూతను పెట్టుకోవాలండి 5 నిమిషాల పాటు. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ 5 నిమిషాల పాటు మూతను పెట్టుకొని తీసుకోవాలి. 80% వరకు ఈ కర్రీ అయిపోయింది. ఈ కర్రీ రొట్టెలోకైనా, చపాతీలోకైనా, అన్నంలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరిని ఇందులో వేసుకోవాలి. అలాగే కొన్ని వాటర్ని కూడా ఇందులో వేసుకోవాలి.
వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గోరుచిక్కుడులో ఈ కొబ్బరి మొత్తం ఉడికేంత వరకు ఒక 5 నిమిషాల పాటు మూతను పెట్టి తీసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరను ఇందులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో గోరుచిక్కుడును సర్వింగ్ చేసుకున్నాను. అలాగే కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. ఎంతో కమ్మనైన ఆరోగ్యకరమైన పచ్చి కొబ్బరి goruchikkudu curry తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.